మనం తీసుకునే నిర్ణయాలను బట్టి వచ్చే నష్టాలు ఈ జీవిత కాలం మట్టుకే. కానీ వీటికంటే ఇంకా సీరియస్ ఉన్నాయి, ఇంకా సీరియస్. అయ్యేంటో తెలుసా? రక్షణ పొందాలా పొందొద్దా? పొందొద్దు అని నిర్ణయించుకున్నారనుకో, దాని ఫలితం ఈ భూమి మీద అశాంతి, చచ్చినాక నిత్య నరకం. లేదు లేదు లేదు, నేను పొంది తీరాలి, నేను జాగ్రత్త పడాలి. ఆ నిర్ణయం ఇక్కడ దేవుడిచ్చే నెమ్మది, సమాధానం, రేపు మరణానంతరం పరలోక రాజ్యం, నిత్య జీవం. నిర్ణయం, నిర్ణయం, నీ నిర్ణయమే నీ భవిష్యత్తును నిర్దేశిస్తుంది. పేతురు ఏం చేశాడో తెలుసా? తెగించి ఒక నిర్ణయం తీసుకున్నాడు. లోక సంబంధమైన సంపాదన, డబ్బు, భోగాల, యేసుక్రీస్తు ప్రభుతో జీవితమా? ఎవరు కావాలి? ఆయన చూడు, అసలు ఆయన మామూలుడు కాదు. పిలిచేవాడు చేపలు ఇవ్వకుండా పిలవచ్చుగా, ఇసుక మీద వచ్చేవాడు. చాలామంది ఉద్యోగం రాకపోతే సేవకు వచ్చినట్టు. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి. చాలామంది ఉద్యోగం రాకపోతే సేవకి, వాడు తరచు ఫెయిల్ అవుతున్నాడు అనుకో, వాళ్ళ అమ్మ చెప్పిద్ది నా దగ్గర తీసుకొచ్చి, అన్న ఈడు ఏదన్నారు ఆయన మొత్తం ఫెయిల్ అవుతున్నాడు, సేవకన్నా పెట్టుకున్నా. ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యేవాడేమో ఏదో ఒకటి అవుతాడంట, ఈ తడవకు తప్పేవాడేమో నాకు సేవకు కావాలంట. చేపలు ఏమి ఈగ ముందు పిలిచినట్టయితే రాత్రంతా వలేసి చేతులు పుట్టే దీనిలో ఏమి లేలే అటన్న బోధం అని వచ్చేవాడు. అట్టగాదు ఆయన చూడు, మామూలుడు కాదు ఏసయ్య. 2 దోణిల నిండా సౌండ్, ఫుల్ సౌండ్ వచ్చే రూటు చూపించి దా అంటున్నాడు. అంటే ఏంటో తెలుసా? నేను కావాలా చేపలు కావాలా? దేవుని స్తోత్రం కలుగు. నన్ను కూడా అంతే చేశాడు, నన్ను కూడా అంతే చేశాడు. జీవితంలో చాలా కాలం అప్పుల పాల ఎల్లాడినోడికి ఒక్కసారిగా డబ్బులు వచ్చే మార్గం చూపించాడు, డబ్బులు వచ్చే మార్గం చూపించాడు. ఆ రూట్ దొరికిన తర్వాత నేను ప్రార్థన చేయటం మొదలుపెట్టా. ఇంతే ఆశీర్వదించు ప్రభా, పెద్ద కంపెనీ పెడతా ప్రభా, చాలా మందికి పని కల్పిస్తా ప్రభా, 10 మంది పాస్టర్లకి నెల నెల సాయం చేస్తా ప్రభా, నీకెందుకు ఇడువు ప్రభా. ఆయన అంటాడు, అదంతా వదిలేసి సేవ చేయడానికి రారా అంటాడు. ఇదేం బాగలేదు ప్రభా, ఇప్పటిదాకా కరువులో ఉంచి ఒక్కసారి సమృద్ధినిచ్చి మళ్ళా సేవ కంటే మళ్ళా ఒకసాట్లు మరి బతికే, నా వల్ల కాదు ప్రభా, తప్పించుకోవడానికి ట్రై చేసి. నాకేం తెలుసు ఇంత కృప నాకు దాచబడి ఉందని. అసలు మీరెవరు, నేనెవరిని, అసలు ఈ కూటం ఏంది, అడ్రస్ తెలుసా, ఈ ఎండ ఏంది, ఆ టెంట్ ఏంది, ఆ ఒక్కపోత ఏంది, ఏంది ఈ బాధలు ఏంది, మీ ఆకలి ఏంది, ఇంతవరకు మందిర ప్రతిష్ట కాలేదు ఏంది, ఇదంతా ఏంది అసలు, ఎప్పుడు కైద్దో కూడా అర్థం కావట్లేదు. నేనేమో ఒక పట్టాను వదిలేటట్లు.
ఏంది అసలు ఈ అనుబంధం? ఏంది మన అనుబంధం? నాకేం తెలుసు ఆయన కృప. కక్కుర్తి పడి ఆ కంపెనీకి పోయినట్టయితే నేను ఎవడో మీకు తెలిసేది కాదు, అక్కడే ఉండేవాడిని. నా ప్రభు నాకు కావాలని పేతురు డిసైడ్ చేసుకున్నాడు, నిర్ణయించుకున్నాడు. డబ్బా నేనా? డబ్బు ఇచ్చి నిలబడ్డాడు, డబ్బు ఇవ్వకుండా నిలబడలా, ఫుల్ ఫుల్ ఇచ్చి నిలబడ్డాడు. నేనా డబ్బా? పేతురు నిర్ణయించుకున్నాడు, నాకు నువ్వే కావాలి. సర్వకృపానిధివి, సంపదల ఖనివి, సర్వకృపానిధివి, సంపదల ఘనివి, సకలము చేయగల నీ వైపేనా కన్నులేతి చూచెదా. సకలము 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 చేయగల నీ వైపేనా కన్నులేతి చూచెదా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆమేన్. ఆరాధనా స్తుతి
ఆరాధన, ఆరాధన, స్తుతి
దేవునికి మహిమ. అయిపోయిందిలేండి, టెన్షన్ పడకండి. ఎప్పుడు ముగిస్తాడని నాకు కూడా బోల్డని బాధ్యతలు ఉన్నాయి. సర్వకృపానిధి సంపదలు కానీ నా యేసు చాలు నాకు. తింటే ఆయన తింటే తింటా, ఆయన పస్తుంటే పస్తుంటా, నాకు యేసు చాలు అనుకున్నాడు. అన్ని రెండు రాసులు పేతురును ఆకర్షించలా, యేసు ఆకర్షించాడు. ఏం డిసైడ్ అయ్యాడు తెలుసా? ఆయన తలుచుకుంటే ఈ రెండు రాసులు కాదు, ఈ సముద్రంలో ఉన్న అన్ని తీసుకొచ్చి నాకు ఇవ్వగల సమర్థుడు ఆయన కావాలి. ఆయన ఇచ్చే కదా, ఆయన కావాలి. అద్దె పోవటం ఇంకా.